తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినటువంటి పనులు 2014లో బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీతో ఎలక్షన్ చేసేదానికోసం బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళ పార్టీ ఒక వాళ్ళు దేనికైనా దిగజారుతారనేది ఉదాహరణ. జగన్ అయితే ఇప్పుడు అన్ని చెప్తుంటారు, ఎంతమంది వచ్చినా సింహం ఒంటరిగా వస్తుందని. ఒంటరిగానే పోటీ చేస్తున్నాం. వాళ్ళు మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి. ఎన్ని చేసినా కూడా సింహం ఒంటరిగా వస్తుంది, ఒంటరిగా గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా ఆశీస్సులతోటి 5 సంవత్సరాలు, 5 సార్లు గెలిపించారు. మరి మొన్న చెప్పినట్టుగా చాలా మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా పట్టాలు పెట్టుకోమని చెప్పాం. ఇల్లు కూడా 9 నెలల లోపల ఇల్లు కట్టిస్తానని చెప్పి మాట చెప్పాను. ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.